నైరుతి రుతుపవనాలు బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో 4-5 రోజులు వర్షాలు కొనసాగే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలైన నారాయణపేట, మహబూబ్ నగర్, గద్వాల్, వికారాబాద్, సంగారెడ్డి, వనపర్తి, రంగారెడ్డి, ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో కూడా మోస్తరు వర్షం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ చిరుజల్లులు కురుస్తాయని, మిగతా చోట్ల వర్షాలు కురవకున్నా వాతావరణం చల్లగా ఉంటుందని తెలిపారు. హైదరాబాద్లో అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పింది. ఇక తెలంగాణలో వర్ష ప్రభావానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ విశాల్ అందిస్తారు. విశాల్, తెలంగాణలో వర్షపాతం ఏ విధంగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది?
రైట్ విజయ్, జూన్ మొదటి వారం అంటే మొదటి 10 రోజుల పాటు కూడా నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదలలేదు, కొంత బలహీనంగా ఉన్నాయని కూడా వాతావరణ అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో కొంత వర్షాల ప్రభావం మొదటి 10 రోజులు పెద్దగా లేదు. కానీ జూన్ 10 తర్వాత ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. దీనికి తోడు ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడతాయని వాతావరణ అధికారులు తెలుపుతున్నారు. ఇప్పటికే గత కొన్ని రోజులుగా తెలంగాణలో వర్షాలు పడుతూనే ఉన్నాయి. కాకపోతే ఒకేసారి పెద్ద ఎత్తున భారీ వర్షం నుంచి అతి భారీ వర్షాలు ఇప్పటివరకు నమోదు కాలేదు. ప్రస్తుతం ఈ నెల 20 వరకు కూడా ఇలాగే మోస్తారు నుంచి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతాయి. అదేవిధంగా కొన్ని చోట్ల ఉన్నట్టుండి ఒక్కసారిగా ఎక్కువ సెంటీమీటర్ల వర్షపాతం పడే అవకాశం ఉందని కూడా వాతావరణ అధికారులు తెలుపుతున్నారు. ముఖ్యంగా భూమి మీద కొంత వేడి ఎక్కువగా ఉండడం వల్ల వీటి ప్రభావంతో క్యుములో నింబస్ మేఘాలు అప్పటికప్పటికే ఏర్పడి వాటి వల్ల ఒకటిసారి పెద్ద ఎత్తున ఉరుములు మెరుపులు రావడం, కొన్ని చోట్ల పిడుగులు కూడా పడుతున్నాయని కూడా వాతావరణ అధికారులు తెలుపుతున్నారు. ఇంకా వచ్చే 5-6 రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు తెలంగాణ వ్యాప్తంగా ఉంటాయి. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలతో పాటు మధ్య తెలంగాణ జిల్లాలో యాదాద్రి భువనగిరి జిల్లా, అదేవిధంగా నార్త్ ఈస్ట్ హైదరాబాద్ సంబంధించి ఉప్పల్, ఘట్కేసర్, మేడ్చల్ ఈ ఏరియాలలో కూడా ఎక్కువగా వర్షాలు పడతాయని కూడా వాతావరణ అధికారులు తెలుపుతున్నారు. సో ఎప్పటికప్పుడు వాతావరణ సూచనలు, అలర్ట్స్ సంబంధించి ప్రభుత్వానికి సూచనలు చేస్తున్నాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్లకు కూడా వాతావరణ సూచనలు ఎప్పటికప్పుడు జారీ చేస్తున్నామని వెదర్ డిపార్ట్మెంట్ తెలుపుతుంది. Vijay.
Right, thank you Vishal. ఆంధ్రప్రదేశ్లో నైరుతి రుతుపవనాలకు తోడు ఉపరితల ఆవర్తనం, ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాబోయే 5 రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది. రానున్న 24 గంటల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హెచ్చరించారు. ఈవేళ అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలేమీ ఉండవని, కానీ బలమైన ఈదురుగాలులు, పిడుగులతో ప్రమాదం పొంచి ఉందని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరిస్తుంది. కాబట్టి వ్యవసాయ పనుల్లో నిమగ్నమైన రైతులు, కూలీలు అప్రమత్తంగా ఉండాలని, వర్షం కురిసే సమయంలో చెట్ల కింద ఉండకూడదని సూచించారు. ప్రజలు కూడా ఈదురుగాలులు, వర్ష సమయంలో బయటకు రావద్దని విపత్తు నిర్వహణ సంస్థ సూచిస్తుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ నవీన్ రాజ్ అందిస్తారు. నవీన్ రాజ్, ఆంధ్రప్రదేశ్లో నైరుతి రుతుపవనాలకు తోడు ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అయితే కనుక భారీ ఎత్తున అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. గత 2 రోజులుగా చూస్తే కనుక భారీ అతి భారీ వర్షాలు కూడా కురుస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. నైరుతి ఋతుపవనాలతో పాటు ఉపరితల ఆవర్తనం, ద్రోణి ప్రభావంతో అయితే కనుక భారీగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే గత 2 రోజుల నుంచి ఏదైతే వర్షాలు కురుస్తున్నాయో మరో 5 రోజుల పాటు భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. రానున్న 24 గంటలు కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి ఇప్పటికే హెచ్చరించిన పరిస్థితి ఉంది. ఈ విధంగా చూస్తే కనుక ఉభయ గోదావరి జిల్లాలతో పాటు అటు అల్లూరి, కోనసీమ, కాకినాడ, కోనసీమ జిల్లాలతో పాటు కోస్తా అలాగే రాయలసీమలో కూడా భారీ ఎత్తున అయితే వర్షాలు కురుస్తున్న పరిస్థితి. నిన్న రాత్రి నుంచి అయితే కనుక భారీగా కాకినాడ జిల్లాతో పాటు ఉభయ గోదావరి జిల్లాలో కూడా భారీగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. వచ్చే 5 రోజులు కూడా భారీగా కురుస్తాయని చెప్పి ఇప్పటికే హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో అయితే కనుక ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా రైతులు కూడా అక్కడ పొలాల్లో ఉన్న నేపథ్యంలో కూడా చెట్ల కింద అయితే ఉండొద్దని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ చెప్పింది. అలాగే ప్రజలు కూడా ఇటు ఆ ఇళ్ల మధ్య ఉన్న సందర్భంలో కూడా ఇప్పుడు ఇళ్లలోనే ఉండండి, బయటకు రావద్దని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరించిన నేపథ్యంలో అయితే కనుక భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. జిల్లా యంత్రాంగం కూడా ఇప్పటికే సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న మండలాల్లో అయితే కనుక అప్రమత్తం చేసి ఎవరు ఏ అధికారులు కూడా ఆ సెలవుల్లో వెళ్ళొద్దు, అక్కడున్న పరిస్థితులు తెచ్చా కూడా వారందరికీ కూడా సదుపాయాలు కల్పించేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి జిల్లా యంత్రాంగం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది. విజయ్,
రైట్, మరి భారీ వర్షాలు 5 రోజుల పాటు కురుస్తాయని చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారా? ముఖ్యంగా నాలా వ్యవస్థ ఘోరంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. మరి అధికారులు ఆ దిశగా ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కనుక హైదరాబాద్ నుంచి ఇటు విజయవాడ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులందరూ కూడా ఇటు జిల్లాల అధికారులతో కూడా టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. అలాగే జిల్లాల్లో అయితే కనుక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండండి, నాలాల పరిస్థితి కూడా ఇబ్బందికరంగా ఉన్న నేపథ్యంలో ఇరిగేషన్ అధికారులు కూడా ఎక్కడికక్కడ పరిస్థితిని కూడా సమీక్షించండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చూస్తే కనుక ఇక్కడ ఆ విద్యుత్తుకు సంబంధించి కూడా ఇటు ఎదురుగాలులు భారీగా వీసే సందర్భంలో కూడా విద్యుత్ కూడా అంతరాయం కలిగే ఏర్పాట్లు ఉన్నాయి. అలాగే ప్రమాదాలు కూడా చోటు చేసుకునే పరిస్థితి ఉన్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండండి, ఎక్కడికక్కడ క్లియర్ చేసే విధంగా కూడా సిబ్బంది కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే చెప్పడం జరిగింది. విజయ్,
రైట్, అలాగే భారీ వర్షాలని చెప్తున్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయడం జరిగిందా? అలాగే 5 రోజుల పాటు భారీ వర్షాలు అంటున్నారు కదా, మరి సీజనల్ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం కనిపిస్తుంది. మరి దానికి సంబంధించిన మెడిసిన్ అన్నీ కూడా అధికారులు ఏర్పాట్లు చేశారా?
ఇప్పటికే అంటే వైద్య ఆరోగ్య శాఖకి సంబంధించి కూడా ఇప్పటికే డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో కూడా అతిసార వ్యాధులు అలాగే విష జ్వరాలు కూడా ఉన్న నేపథ్యంలో ఈ వర్షాల కారణంగా మరింత రోగాలు కూడా పెరిగే అవకాశం ఉన్నందున ఎక్కడికక్కడ మందులను కూడా సిద్ధం చేయడంతో పాటు సిబ్బందిని కూడా ఎక్కడికక్కడ ఆయా ప్రాంతాల్లో ఆయా పిహెచ్సిలో కూడా సిద్ధంగా ఉండండి, ఏ విధమైన ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే అప్రమత్తమే తగిన చర్యలు తీసుకోండి, తగిన జాగ్రత్తలు కూడా తీసుకునేందుకు ప్రజలను కూడా అప్రమత్తం చేయండి, వారందరికీ కూడా తగిన సూచనలు సలహాలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్ తో పాటు అటు అమరావతి నుంచి కూడా వైద్య శాఖ ఆ డైరెక్టర్లు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీలు కూడా ఇప్పటికే కిందకు కూడా సూచనలు సలహాలు కూడా ఇచ్చిన హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది.
Right, thank you Naveen Raj.
నైరుతి రుతుపవనాలు బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో 4-5 రోజులు వర్షాలు కొనసాగే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలైన నారాయణపేట్, మహబూబ్నగర్, గద్వాల్, వికారాబాద్, సంగారెడ్డి, వనపర్తి, రంగారెడ్డి, ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో కూడా మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశాలున్నాయని తెలిపారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడా చిరుజల్లులు కురుస్తాయని, మిగతా చోట్ల వర్షాలు కురవకున్నా వాతావరణం చల్లగా ఉంటుందని తెలిపారు. హైదరాబాద్లో అక్కడక్కడా చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పింది. ఇక ఆంధ్రప్రదేశ్లో నైరుతి రుతుపవనాలకు తోడు ఉపరితల ఆవర్తనం, ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాబోయే 5 రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది.